హలో అండి, welcome back to my channel Rachel Telugu vlogs. So అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఈరోజు అండ్ House cleaning చేస్తున్నాను అనమాట. మా పాప అయితే అసలు ఇందాక నుంచి వాయిస్ ఓవర్ చెప్దాం బయటకు వెళ్ళమంటే అసలు వెళ్ళట్లేదు. డ్రెస్ వేసుకోవడమే తన ముందు తప్పైపోతుంది అనమాట.
బాగా తెగించావురా నువ్వు, చెప్తా.
సో ఇంకా డైలీ మా పాప కోసం నైట్ వేర్స్లో ఉండాలో ఏమో, నేను ఎక్కడికన్నా బయటకు వెళ్ళిపోతానేమో అని చెప్పేసి ఇక్కడే ఉందన్నమాట నాకు కాపలా. సో మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
మార్నింగ్ అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసాక సో మా అత్తయ్య ఇక్కడ వంట చేశారనమాట. హాఫ్ కేజీ మటన్ అయితే చేశారు, మటన్ కర్రీ. అండ్ తర్వాత రైస్ కూడా పెట్టేశారు. అంటే వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసిన కాడ నుంచి బయలుదేరి వెళ్తారనమాట మా మామయ్య. సో అందుకని చెప్పేసి రైస్ కూడా పెట్టేశారు. అండ్ తర్వాత వచ్చేసి ఒక హాఫ్ కేజీ చికెన్ కర్రీ అనమాట. సో చేశారు, మా అత్తయ్య చేశారు వంటలు అవన్నీ. పాస్ట్ టూ డేస్గా కొంచెం నాకు హెల్త్ బాగలేదు కాబట్టి మా అత్తయ్య వంటలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అండ్ మా పాప అయితే ఇంకా అసలే లాస్ట్ డే, మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పటికి వస్తారో తెలియదు కదా అని చెప్పేసి అందరినీ టార్చర్ పెడతా ఉందన్నమాట తన అల్లరితో.
ఎన్ని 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 దారుణాలు సార్.
చెక్ చేద్దామని వెళ్తే వాళ్ళు చెక్ చేయనివ్వలేదు. అందుకనే నేను సెర్చ్ వారెంట్ కావాలని అడిగింది.
క్లబ్ ఓనర్ ఎవరు?
మొత్తం ముగ్గురు.
ఏ దొంగ, ఏ దొంగ, ఏ రమణ, ఏ రమణ, ఏ రమణ, ఏ రమణ.
వాళ్ళలో ఒకడు దొంగ వెధవ, పేరు లీసా. వాడికే ఫోన్ చేస్తున్నా, దరిద్రుడు ఫోనే లిఫ్ట్ చేయడం లేదు. వారెంట్
కేవలం
ఛార్జింగ్ అయిపోయి ఉండిద్ది చూడు, అది పెట్టుకోవటం కట్టేయటం కూడా వచ్చేది.
రమణమని
అరే నేనున్నాను కదా.
వాళ్ళ.
కొంచెం సేపు మా పాప ఆడుకున్న తర్వాత ఇంకా తనకి స్నానం అయితే చేయించేసానండి. సో ఎవ్రీ సండే నేను ఏం చేస్తానంటే తనవి కొన్ని ఫ్రాక్స్ ఉంటాయన్నమాట, అవన్నీ వేసేస్తూ ఉంటాను. కొంచెం సేపు అలా వేసుకొని ఆడుకుంటూ ఉంటుంది కదా, ఆ తర్వాత మళ్ళీ ఏమన్నా డైలీ వేసే బనియన్స్ అట్లా వేసేయచ్చు అని చెప్పేసి ఎవ్రీ సండే కూడా నేను తనకి ఫ్రాక్సే వేస్తాను అనమాట. అప్పుడప్పుడు వేయను అనమాట. సో అట్లాగా తనకి ఇంకా ఫ్రెష్ మొత్తం అంతా కూడా చేయించేసి లోషన్ అదంతా అప్లై చేసేసి తనకి గౌన్ చూపిస్తున్నాను అనమాట.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలాసన్.
మా పాప గౌను వేసుకొని అటు ఇటు తిరిగేస్తుంది, మురిసిపోతుంది అనమాట. సో బయటికి వెళ్దాం పదా, తాత నాన్నమ్మ వాళ్ళకి చూపిద్దు అని చెప్పేసి అన్నాను. డోర్ అయితే తీసింది. ఇంకా తీగానే దానికి వావ్ అనే ఒక రియాక్షన్ ఇవ్వాలన్నమాట. సో అందరు అక్కడ అదే ఇస్తున్నారు, వావ్ వావ్ బాగుందని చెప్పేసి. నేను వచ్చేసి చింతామణి వచ్చిన స్టార్టింగ్లో ఇట్లా ట్వెల్వ్ కంటైనర్స్ తీసుకున్నాను అనమాట మీషో నుంచి. సో అందులో నేను ఒక ఎయిటో అట్లా వాడాను. అండ్ మిగతా ఒక మిగతా ఒక ఫోర్ ఫైవ్ అట్లా ఉన్నాయన్నమాట పెండింగ్. సో అవన్నీ కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేసాను అనమాట. సో మా అత్తయ్యకి కంటైనర్స్ అవన్నీ కావాలి, తీసుకుంటాను అని చెప్పేసి అన్నారు. బయటికి తీసుకెళ్దాం అనుకున్నాం కలకత్తా బజార్కి, కాకపోతే టైం లేదనమాట. సో అప్పటికప్పుడు చెప్పడం వల్ల ఇంకా నా దగ్గర ఉన్నవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి, వాష్ చేసి ఇచ్చేసాను అనమాట. సో అవి తీసుకెళ్తే బాగుంటుంది. అవేంటంటే ట్రాన్స్పరెంట్ కదా, సో అందులో మనం ఏం వేసుకున్నా సరే చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ చూడ్డానికి కూడా మనం షో కేసులో పెట్టుకున్నప్పుడు మంచి లుక్ ఉంటుంది అనమాట. సో అవి ఇంకా నా దగ్గర ఉన్నవి, ఇంకా నేను అట్లా యూస్ చేయకుండా దాచేసినవి మా అత్తయ్యకైతే ఇస్తున్నాను. మా హస్బెండ్ అయితే వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఆడవాళ్ళు ఎక్కడున్నా సరే ఒకటే ముచ్చట్లో చీరల గురించి, డబ్బాల గురించి, వంటగదిలో పోపుల గురించి అని చెప్పేసి మా మీద సెటైర్లు వేస్తూ ఉన్నారనమాట.
వేసేసాడు.
నేను మా హస్బెండ్ ఎంతో ఇష్టంతో మేము మైసూర్లో ఉన్నప్పుడు మా పెళ్లి ఫొటోస్ని ఇట్లా ఫ్రేమ్ అయితే చేయించుకున్నామండి, ఒక ఫోర్ ఫైవ్. సో వాటన్నిటిని మేము ఇక్కడ చింతామణి వచ్చాక పెడదాం అనుకుంటే గోడకి మేకులు కొడతానేమో ఈ అద్దె ఇళ్ళల్లో ఒప్పుకోరనమాట. ఇంకా మా అత్తయ్యని తీసుకెళ్ళమని చెప్తున్నాను, మీరన్నా తీసుకెళ్ళండి అత్తయ్య, అక్కడైతే ఇంట్లో పెట్టుకుంటారు కదా అని చెప్పేసి అన్నాను. లేదు వద్దులే, ఇప్పుడు లగేజ్లో అదంతా పట్టదు, మీరే ఉంచేసుకోండి, ఎక్కడన్నా పెట్టు అని చెప్పేసి అన్నారనమాట.
ట్యాబ్లెట్స్ వేసుకొని ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటుంటే మత్తు వచ్చేస్తుంది అనమాట. సో మధ్యాహ్నం పడుకొని లేచి చూసేసరికి మా అత్తయ్య వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇప్పుడు బయలుదేరుతున్నారు వాళ్ళు.
మా హస్బెండ్ వచ్చేసి ఫస్ట్ కిరణ్ని బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేయడానికి అని చెప్పేసి వెళ్తున్నారండి. సో మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి చింతామణి నుంచి హొసకోటే బస్సు ఎక్కాలన్నమాట. సో హొసకోటేలో దిగిన తర్వాత అక్కడ ఆంధ్రాకి స్లీపర్ బస్ ఉంటుంది అనమాట. సో ఇంకా మాకు బెనిఫిట్ ఏంటంటే డైరెక్ట్గా హొసకోటే టు మా అమ్మ వాళ్ళ ఇంటికి అండ్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి డైరెక్ట్ బస్సు ఉందన్నమాట. సో డైరెక్ట్గా ఊర్లో దిగేస్తాం, ఇంకా అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నైట్ ఎయిట్ ఓ క్లాక్ ఉంది బస్సు, ఫైవ్ థర్టీకి అట్లా బయలుదేరి వెళ్తున్నారు బస్ స్టాండింగ్కి. సో ఇక్కడ బస్సు ఎక్కి అక్కడ దిగేసరికి టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఏదన్నా ఫుడ్ అదంతా తింటూ ఉన్న టైం అనేది మనకి పాస్ అయిపోతూ ఉంటుంది కాబట్టి సో సరిపోతుంది అనమాట. సో అట్లా నైట్ టైమ్స్ ఎక్కువ జర్నీస్ చేయడానికి ఇష్టపడతాము. మా మామయ్య వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ మదనపల్లిలో ట్రైన్ ఉందండి. మా మామయ్య ఒక్కడే ట్రైన్కి వెళ్తున్నాడు అనమాట. సో కిరణ్ అత్తయ్య బస్కి అయితే వెళ్తున్నారు. సో అట్లా మా మామయ్య మధ్యాహ్నమే వెళ్ళిపోయారనమాట. సో చింతామణిలో మదనపల్లి బస్ ఎక్కి మదనపల్లిలో దిగి మళ్ళీ మదనపల్లిలో ట్రైన్ ఉంటుంది అనమాట డైరెక్ట్ గుడివాడకి. సో ఆ ట్రైన్ ఎక్కితే గుడివాడలో దిగిపోతారనమాట. సో అట్లా మా మామయ్య మధ్యాహ్నం వెళ్ళిపోయారు. మా అత్తయ్య వాళ్ళు ఇప్పుడు ఈవినింగ్ వెళ్తున్నారు.
మా పాప పడుకుందనమాట. సో పడుకుంది కదా, వాళ్ళకి వెళ్ళడం అనేది ఈజీ అయింది. అత్తయ్య వాళ్ళు ఇప్పుడే వెళ్ళారండి. సో ఎవరన్నా మా దగ్గరకు వచ్చి వెళ్తున్నప్పుడు నాకైతే కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. సో అందరితో కలిసి ఉండేది వేరు, ఒంటరిగా ఉండడం వేరు. బట్ ఆ ఫీలింగ్ అనేది ఇట్లాంటి టైంలోనే బయటపడతా ఉంటుంది అనమాట. మొత్తానికైతే మళ్ళీ మామూలు అయ్యాం. నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురమే ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే నేను వెంటనే హౌస్ అనేది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఒక త్రీ డేస్ నుంచి హెల్త్ సరిగా బాగోలేదు కాబట్టి నేను పనులు అనేవి కొన్ని చేయలేదన్నమాట. సో వాటన్నిటిని చేసుకుంటున్నాను. లైక్ ఏమంటారు, బెడ్షీట్స్ని మిషన్లో వేయాలనుకుంటున్నాను. అండ్ కిచెన్ అదంతా కూడా మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ చేయాలనుకుంటున్నాను. సో అదంతా కూడా ఇప్పుడు చేసుకుంటాను. బట్టలు అవన్నీ తెచ్చేసుకుందాం అనుకుంటున్నాను. బయట మబ్బు చాలా బాగా పట్టేసిందండి. మార్నింగ్ బట్టలు అవన్నీ ఆరేసాను, అవన్నీ తీసుకొచ్చి మడతలేద్దాం అనుకుంటున్నాను. హౌస్కి సంబంధించి ప్రతి వర్క్ని ఈరోజు కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను వన్ వీక్ నుంచి యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయలేదు. షూట్ చేస్తున్నాను కానీ నాకు ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోతుంది. సో ఫోన్కి వీడియోస్కి సంబంధించి ఎడిటింగ్ అదంతా రేపు నుంచి స్టార్ట్ చేస్తాను. అండ్ డైట్ కూడా రేపు నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను అనమాట. సో ఇంకా ఎక్కువ కేర్తో డైట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఇంటికి సంబంధించిన ప్రతి పని అంతా కూడా ఎంత లేట్ అయినా సరే ఫినిష్ చేసేద్దామని అనుకుంటున్నాను. హస్బెండ్ అయితే ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళని డ్రాప్ చేసి వచ్చారనమాట. ఇంకా నాకు కొంచెం వర్క్లో హెల్ప్ చేస్తానన్నారు. నీకు హెల్త్ కొంచెం బాగాలేదు కదా, నేను కూడా హెల్ప్ చేస్తాను అని అన్నారనమాట. సో ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్కి హెల్ప్ చేస్తా అన్నారు కదా, ఒక పని చెప్పాను.
బట్టలు మడతేసాను కదా, మీ బట్టలు మీరు తీసుకెళ్ళి పెట్టుకోండి అన్నాను. అబ్బా,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
ఎవరికైనా హస్బెండ్ అవ్వచ్చు కానీ ఇలాంటి యూట్యూబర్స్కి హస్బెండ్ అవ్వకూడదు, చంపుతారు.
నేనైతే దుప్పట్లు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. సో ముందు మా హస్బెండ్ యూట్యూబర్స్ అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అవన్నీ ఏం పట్టించుకోవద్దండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను అసలు బలవంతం ఏం పెట్టను అనమాట. జస్ట్ అడుగుతాను, ఇష్టమైతేనే వీడియోస్ షూట్ చేయమని చెప్తాను, లేకపోతే వద్దని చెప్తాను. ఫ్యూచర్లో యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో ఏమో, నన్ను బీట్ చేయాలని యాక్షన్ చేస్తున్నారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈలోపు మా పాప కూడా లేచిందనమాట. ఇంకా వెతుక్కుంటుందేమో వాళ్ళ నానమ్మని, బాబాయిని, వాళ్ళ తాతని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అడిగిందనమాట, ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చెప్పేసి. ఇంకా మేము తనకి ఆ మాట ఈ మాట చెప్పేసి తనకి ఇంకా మైండ్ అనేది డైవర్ట్ చేసేసాము.
ఇల్లదంతా సర్దేశాను. ఇప్పుడు ఈ టీవీ క్యాబినెట్ మొత్తం అంతా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను.
త కీటం తాత అష్టక బాబాయ్ బేబీ వెతుకాల్
టీవీ క్యాబినెట్లో టీవీ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాక, సో టీవీ పైన కొన్ని ఐటమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట షెల్ఫ్ మీద, అవన్నీ కూడా కిందకు తీపిస్తున్నాను మా హస్బెండ్తో. అన్నీ దుమ్ము పట్టుకుపోయి ఉన్నాయండి. ఆల్మోస్ట్ చాలా డేస్ అయిపోతుంది కదా క్లీన్ చేయక, ఇంక అందుకని చెప్పేసి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని మీద ఏమేమైతే ఉన్నాయో అవన్నీ తీయమని చెప్తున్నాను మా హస్బెండ్ని. అవన్నీ తీస్తున్నారు.
ఈ ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా ఇన్ని రోజులు బీరువాలో పెట్టి దాచేసాను అనమాట. సో ఒకటైతే ఊడిపోయింది కూడా. ఇందాక
ఏంటి అంశిక బలపం ఉంటుందా?
ఇందాక మా అత్తయ్య చూసి ఆ ఫ్రేమ్స్ అవన్నీ పైన పెట్టేయచ్చు కదా అందే. నాకు మా అత్తయ్య చెప్పేదాకా ఐడియా లేదు. సో అందుకని ఇప్పుడు పైన అంతా క్లీన్ చేసేసాం కదా, ఈ ఫ్రేమ్స్ అన్ని ఇక్కడ ప్లేస్ ప్లేస్ చేసేస్తున్నాను.
ఇది వచ్చేసి మా పాపకి ఫస్ట్ పుట్టిన ఒక వన్ టూ వీక్స్లో తనకి ఇట్లా ఫుట్ ప్రింట్స్ అయితే వేయించానండి. ఈ ఫ్రేమ్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది మొత్తం అంతా కూడా నేనే మొత్తం అంతా నేనే చేశాను అనమాట. సో ఇవి తన ఫుట్ ప్రింట్స్. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తన బొడ్డు అనమాట. సో పుట్టాక కట్ చేస్తారు కదా, అది ఊడిపోతుంది. సో అది అది కూడా ఇందులో పెట్టి స్టోర్ చేశాను. సో లైటింగ్స్ కూడా వస్తాయి అన్నమాట, బాగుంటుంది ఇది కూడా మంచిగా పెట్టుకుంటే. ఇది మా పాప ఫోటో. అండ్ ఇది వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, టైము మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా మనమే ఇదంతా నేనే డెకరేట్ చేశాను. అండ్ ఇది ఒకటి నేను మీకు చూపించాలి. సో ఇది వచ్చేసి మా పాపకి ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు టెస్ట్ చేసుకున్నాను అనమాట. సో అది ఇప్పటికీ దాచుకున్నాను. ఇవేంటంటే మెమరీస్ అనమాట. చక్కగా మళ్ళీ మనం రీగెయిన్ చేసుకొని థింక్ చేస్తున్నప్పుడు, ఎప్పుడైనా చూసుకుంటున్నప్పుడు మంచి మెమరబుల్గా ఉంటుంది. సో ఇది మా పాప ప్రెగ్నెన్సీ టైంలో చూసుకున్నది, ఇది కిట్. అండ్ ఇదంతా కూడా మా పాపకి సంబంధించింది. కిచెన్లో కూడా మొత్తం అంతా సర్దేశాను. సో ఇంక ఇప్పుడు వచ్చేసి గదులు అవి మొత్తం అంతా కూడా తుడిచేస్తే ఇంకా ఇంటి పని మొత్తం అంతా కూడా అయిపోద్ది అనమాట. ఇంకా దుప్పట్లు మిషన్లో వేసాను కదా, అవి అయిపోయినాయి. సో అవి ఇప్పుడు ఆరేస్తున్నాను. నైట్ అనమాట, ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది టైము. ఇంక ఇప్పుడు ఆరేస్తే ఎర్లీ మార్నింగ్ బాగా ఎండ వస్తుంది అనమాట, వెంటనే ఆరిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. మబ్బు కూడా ఏం పట్టినట్టు అనిపించట్లేదు, సో అందుకని ఆరేసేస్తున్నాను.
బెడ్షీట్స్ కూడా ఆరేసేసానండి. సో మా దగ్గరికి ఎవరైనా వచ్చి వెళ్ళాక బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మిషన్లో వేస్తాను అనమాట. సో ఎందుకంటే అట్లా వేసానంటే మళ్ళీ ఈసారి ఎవరైనా వచ్చినప్పుడు మళ్ళీ అవే యూస్ చేసుకుంటారనమాట. సో పాడైపోకుండా ఉంటాయని అట్లా చేస్తూ ఉంటాను. ఇంకా అది అయిపోయాక ఇక్కడ నేను మొక్కలకి నీళ్ళు పోస్తున్నాను అనమాట. టూ డేస్ నుంచి పోయలేదు, వెదర్ అంతా చల్లగానే ఉంది కదా, వానలు పడుతున్నాయి, ఇంకా మట్టి కూడా డ్రై అవ్వలేదని చెప్పేసి ఇంకా ఈరోజే మొక్కలకి నీళ్ళు కూడా పోసేస్తున్నాను అనమాట. సో మొత్తం అంతా కూడా మొక్కలకి నీళ్ళు పోసాక బయట కూడా కడిగేస్తున్నాను.
సో మొత్తానికి నేనైతే ఇంకా హౌస్ మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. అండ్ ఎస్పెషలీ నా ఫేవరెట్ టీవీ టీవీ క్యాబినెట్ అనమాట, అది మొత్తం అంతా కూడా నేను సర్దేశాను. ఒకసారి చూడండి. ఆ పైన అదంతా కూడా మా ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టానండి. ఇంకా నాకు టూ త్రీ ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి, అవి ఇంకా ఫ్రేమ్ చేయించలేదు. సో చేశాక అవి కూడా పెట్టేస్తాను. అండ్ ఇక్కడేమో మా పాపది ఫ్రేమ్ ఒకటి పెట్టాను. అండ్ ఇది మొత్తం అంతా కూడా ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అట్లా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి గోద్రేజ్ ఎయిర్ ఫ్రెషనర్ అనమాట, అది స్మెల్ చాలా బాగుంటుంది. ఇంకా వైఫై తెలిసిందే కదా. ఈ కింద మొత్తం అంతా కూడా ఇంకా నార్మల్ మనం ఏమైతే యూస్ చేసుకుంటామో అవి పెట్టేశాను. అండ్ టీవీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇక్కడ మేము డైలీ యూస్ చేసుకునే పౌడర్స్ కానీ ఆయిల్స్ కానీ పర్ఫ్యూమ్స్ ఇంకా అట్లా డైలీ యూసేజెస్ పెట్టాను. ఇక్కడ కూడా మాకు ఏమైనా ఉంటాయి కదా సోప్స్ అట్లా పెట్టాను అనమాట. ఇంకా టీవీ ఇంకా తెలిసిందే కదా. సో అదండి ఇది ఇవాల్టి వీడియో. ఇప్పుడైతే ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి డిన్నర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.